హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని Subscribe చేసుకోండి. ఈరోజు కథ my dear Satyabhama episode number forty. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలండి. ఆ అమ్మవారి దయ మనందరి మీద, మీ కుటుంబం మీద, మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. తల్లి కోపంలోని బాధ తెలిపిన తెలిసిన అభినవ్ చిన్నగా నవ్వి, మన కోసం పని చేయడానికి ఎంతమంది ఉన్నా కొన్ని కొన్ని ముఖ్యమైన పనులు మనం చేసుకోవాలి మామ్. అన్నిటినీ ఎంప్లాయీస్ మీద వదిలేయలేం కదా. ఇప్పుడు నేను వెళ్ళబోయేది మన కోసం మామ్. ఈ ప్రాబ్లం సాల్వ్ చేసేస్తే నేను చాలా హ్యాపీగా ఉంటాను. ప్లీజ్ నా సిచ్యువేషన్ అర్థం చేసుకొని నన్ను వెళ్ళనివ్వు మామ్ అని సున్నితంగా నచ్చ చెప్పాడు అభినవ్. కొడుకు మాటలకి ఇంకేమనలేక చిరుకోపంగా ముఖం తిప్పుకొని, నన్ను ఎలా మభ్యపెట్టాలో నీకు బాగా తెలిసిపోయింది కన్నా. ఇలా చేస్తే నేను కాదనను అనే కదా ఇంత స్వీట్గా చెప్పావు అని గుర్రుగా చూసింది వైష్ణవి. మా మామ్ గురించి నాకు తెలియకపోతే ఇంకెవరికి తెలుస్తుంది చెప్పు. అయినా నీకు అబద్ధం చెప్పట్లేదు మామ్, నేను త్వరగా వెళ్ళాలి అని తల్లిని ప్రేమగా హత్తుకొని చెప్పి ఇంట్లోంచి బయటపడిన అభినవ్ భార్గవితో ఏం మాట్లాడాలో ఆలోచించుకుంటూ లిఫ్ట్లో భార్గవి ఇంటికి చేరుకొని కాలింగ్ బెల్ కొట్టాడు. డెలివరీ బాయ్ వెళ్ళిపోయాక నెమ్మదిగా లోపలికి వచ్చి డెలివరీ బాయ్ ఇచ్చిన ఆ బాక్స్ని టీపాయ్ మీద పెట్టి దాన్ని తెరవబోయింది భార్గవి. కానీ ఇంతలోనే రెండోసారి డోర్ బెల్ రింగ్ అవ్వడంతో మళ్ళీ ఉలిక్కి పడింది. అందరూ బీపీలు షుగర్లతో చస్తే నేను ఈ కాలింగ్ బెల్ పోటుతో పోయేలా ఉన్నా అని మనసులో తనని తానే తిట్టుకుంటూ అక్కడి నుంచి లేచింది భార్గవి. మళ్ళీ ఇప్పుడెవరొచ్చారో అంటూ కోపంగా వెళ్ళి విసురుగా డోర్ తీసింది. డోర్ తీస్తూనే మళ్ళీ ఎవరు అని కోపంగా అంటూ ఆ వెంటనే నాలిక కరుచుకుంటూ భార్గవి అలా అన్న మాటలలో భయంతో పాటుగా టెన్షన్ కోసం ప్రతిధ్వనించింది. భార్గవి అంత సడన్గా డోర్ తీస్తుందని ఎక్స్పెక్ట్ చేయని అభినవ్ మళ్ళీ కాలింగ్ బెల్ ప్రెస్ చేయబోతూ భార్గవిని ఆశ్చర్యంగా చూశాడు. అభినవ్ని అక్కడ చూసి మళ్ళీ తన అంచనా తప్పిపోవడంతో ఉసూరుమంది భార్గవి. అబ్బా మీరా అని నీరసంగా అంది భార్గవి. ఎస్ భార్గవి, నేనే. నేను కా నేను కాకూడదా లేక రాకూడదా అని కళ్ళెగరేస్తూ అన్నాడు అభినవ్. ఆ ప్రశ్నకు చేత్తో తల మీద కొట్టుకుంటూ, అయ్యో సార్, మీరు మరీను రండి, మీరు కాక నా ఇంట్లో అడుగుపెట్టే అధికారం ఎవరికుంటుంది అంటూ లోపలికి రమ్మంటూ దారి చూపింది భార్గవి. భార్గవి ఫేస్లోని ఫీలింగ్స్ గమనించిన అభినవ్, ఏం ఎవరికోసమైనా వెయిట్ చేస్తున్నావా భార్గవి అని డౌట్గా అడిగాడు. నోనో, నేను ఎవరికోసం చూస్తాను అంటే మీరు ఇప్పుడే కదా వెళ్ళారు, మళ్ళీ వెంటనే వచ్చారేంటా అని అలా అన్నానంతే అని తడబడుతూ కవర్ చేసింది భార్గవి. నేనిప్పుడు వెళ్ళడం ఏంటి భార్గవి, ఎర్లీ మార్నింగ్ వెళ్ళాను, ఇప్పుడు ఆఫ్టర్నూన్ కావస్తుంది. నువ్వు బాగానే ఉన్నావా అని అనుమానంగా అడిగాడు అభినవ్. అభినవ్ మాటలకి వాల్ మీదున్న క్లాక్ని చూసింది భార్గవి. నిజమే, మధ్యాహ్నం కావస్తుంది. అంటే నేను ఆలోచనలోనే ఒక పూటంతా గడిపేశానా అని మనసులో అనుకొని, నేను బాగానే ఉన్నాను సార్, అంటే పనిలో పడి టైం చూసుకోలేదు సో అని నీళ్లు నమిలింది భార్గవి. ఇంటి పని అంతా నువ్వే చేస్తూ మరీ స్ట్రెయిన్ అయిపోకు భార్గవి, నీకు ఇప్పుడు రెస్ట్ చాలా ఇంపార్టెంట్ కదా అంటూ లోపలికొచ్చి నేరుగా వెళ్ళి సోఫాలో ఇబ్బందిగా కూర్చున్నాడు అభినవ్. అతని మాటలకు తల అడ్డంగా ఊగుతూ చిన్నగా నవ్వి టాపిక్ డైవర్ట్ చేస్తున్నట్టుగా, సార్ తినడానికి ఏమైనా తీసుకురావాలా అని అడిగింది భార్గవి. ఇంతసేపు వైష్ణవి తిట్టిన తిట్లని గుర్తు చేసుకుంటూ, వద్దులే, ఇంట్లో బాగా తినొచ్చాలే అని సమాధానమిచ్చాడు అభినవ్. తన మనసులో మాటను చదివినట్టుగా, అంతగా ఏం తిన్నారేంటి అంటూ ఫ్రిడ్జ్ వైపు వెళ్ళింది భార్గవి. అందులోంచి జ్యూస్ బయటకు తీసి, కనీసం ఇదైనా తాగండి my dear guest గారు అంటూ జ్యూస్ గ్లాస్ని టీపై మీద పెట్టింది భార్గవి. అతిథి మర్యాదలకి మాత్రం ఏ లోటు ఉండదు నవ్వుతూ అనేసి, ఈ ఇంటికి నన్ను పర్మనెంట్ అతిథిని ఎప్పుడు చేస్తుందో భార్గవి అని మనసులోనే అనుకున్నాడు అభినవ్. మీరు ఈ ఇంటికి స్పెషల్ గెస్ట్ సార్, ఆ మాత్రం చేయకపోతే ఎలా, తీసుకోండి అంటూ గ్లాస్ వైపు చేయి చూపించింది. అభినవ్ ఎదురుగా టీపై మీదున్న గ్లాస్ తీసుకోబోతుంటే అక్కడ ఒక కొరియర్ బాక్స్ చూశాడు. భార్గవిని ఆ బాక్స్ని మార్చి మార్చి చూస్తూ, ఏం ఆర్డర్ చేసావు భార్గవి, బాక్స్ పెద్దగా ఉంది అని సరదాగా అడిగాడు అభినవ్. అభినవ్కి ఏం చెప్పాలో తెలియక ఇబ్బందిగా చేతులు నలుపుకుంది భార్గవి. భార్గవి ఏం చెప్తుందా అని చూస్తున్నాడు అభినవ్. అది నేను ఆర్డర్ చేయలేదు అభినవ్, అందులో ఏముందో నాకు తెలీదు అని మెల్లగా చెప్పింది భార్గవి. ఆ మాటలకి భార్గవి వైపు ఆశ్చర్యంగా చూస్తూ, నీకు తెలీదా, మరెవరు పంపించారు అని అడిగాడు. భార్గవి సైలెంట్గా ఉండడంతో ఆమె మౌనం అర్థమైనట్టు, ఇది సిద్ధార్థ్ పంపించాడేమో అని నీ డౌట్, మళ్ళీ ఇంటికి వచ్చాడేమో అనుకునే కోపంగా డోర్ ఓపెన్ చేశావు, కానీ అక్కడ నేనున్నాను, అందుకే అంత కన్ఫ్యూజన్ అయ్యావు కదా అని సింపుల్గా చెప్పేశాడు అభినవ్.
తాను చెప్పకుండానే కనిపెట్టిన అభినవ్ని ఆశ్చర్యంగా చూస్తూ అవునని తల ఊపింది భార్గవి. ఓకే వెయిట్, ఇందులో ఏముందో చూస్తాను అంటూ ఆ బాక్స్ని ఓపెన్ చేశాడు అభినవ్. అందులో చిన్నపిల్లల్ని పడుకోబెట్టే ఫోల్డింగ్ ఉయ్యాల ఉండడం చూసి ఇద్దరి బ్రూకిటి ముడిపడింది. సిద్ధార్థికి నేను ప్రెగ్నెంట్ అని తెలిసిపోయిందా అనుకోగానే భార్గవికి అయితే గుండాగినంత పనైంది. ఆ ఉయ్యాల వంక చూస్తూనే సోఫాలో కూలబడిపోయింది భార్గవి. సిద్ధార్థికి తెలిస్తే ఇప్పుడు ఎలా అని ఆమె మనసు గందరగోళంగా మారింది. అభినవ్ది కూడా ఇంచుమించు అదే సిచ్యువేషన్. ఊరు పేరు లేకుండా వచ్చిన గిఫ్ట్ బాక్స్ చూసి భార్గవి మనసు గందరగోళంగా మారింది. భార్గవి ప్రెగ్నెంట్ అని తెలుసుకున్నాడా సిద్ధార్థ్? అందుకే నిన్న వచ్చాడా? అందుకే అయితే నిన్న అంత ఆర్గ్యూ జరుగుతుంటే కనీసం ఒక్కసారైనా నా బేబీ నాకు కావాలి అనేవాడు కదా. కానీ ఎంతసేపు నాతో వచ్చేయని అన్నాడు. అంటే దాని అర్థం సిద్ధార్థకి నిన్నటి వరకు భార్గవి ప్రెగ్నెంట్ అని తెలీదు. కానీ ఇప్పటికీ ఇప్పుడు ఎలా తెలుసుంటుంది? ఎవరు చెప్పుంటారు అని తీవ్రంగా ఆలోచిస్తూ భార్గవి వైపు చూశాడు అభినవ్. కొయ్యబొమ్మలా బిగుసుకుపోయి ఉయ్యాలని రెప్పవేయకుండా చూస్తున్న భార్గవిని చూడగానే తనలానే ఆలోచిస్తుందని అర్థమైంది అభినవ్కు. సైలెంట్గా ఉయ్యాలని ఫ్లోర్ మీద పెట్టాడు. ఉయ్యాల కింద బాక్స్లో గ్రీటింగ్ కార్డు ఉండడం చూసి బ్రుకుటి ముడిపడింది అభినవ్కి. నెమ్మదిగా దాన్ని తీసి భార్గవి వైపు చూశాడు. భార్గవి అయోమయంగా కార్డుని అభినవ్కి చూసి అభినవ్ని చూసింది. నేను చూస్తాను భార్గవి, టెన్షన్ పడకు అని చెప్పి కార్డు ఓపెన్ చేశాడు. డియర్ భార్గవి, నీకు గిఫ్ట్ తీసుకోవడం ఇష్టం ఉండదని నాకు బాగా తెలుసు. కానీ ఈ గిఫ్ట్ నీకోసం కాదు, నా సూపర్ హీరో కోసం. నీకు యూజ్ అయ్యేలా ఏం పంపించాలని బాగా థింక్ చేశాను. నేనేం పంపినా నువ్వు రిజెక్ట్ చేస్తావు. నాకు ఇదే బెస్ట్ ఐడియా అనిపించింది. రిజెక్ట్ చేయకు. నీ బేబీ నీకే కాదు, నాకు కూడా. వాడు చాలా చాలా స్పెషల్. నా బుజ్జి సూపర్ హీరో కదా, ఆ మాత్రం లవ్ ఉంటుందిలే. వాడు నిజంగానే సూపర్ హీరో భార్గవి. నీ కడుపులో తను ఊపిరి పోసుకుంటూ అమ్మ కావాలన్న నీ తపనకి ప్రాణం పోస్తున్నాడు. నీ కలలను నిజం చేస్తూ నీ జీవితంలో కొత్త వెలుగులు తీసుకొస్తున్నాడు. అందుకే నా సూపర్ హీరో మీద బోలెడంత ప్రేమతో ప్రేమగా దీన్ని పంపిస్తున్నాను. సో నువ్వు యాక్సెప్ట్ చేయాల్సిందే. మరీ కొన్ని రోజులుగా నువ్వు నన్ను మర్చిపోయావు. అట్లీస్ట్ మెసేజ్ కూడా చేయడం లేదు. దీని గురించి మాట్లాడడానికి, సారీ కోపడ్డానికైనా నువ్వు ఖచ్చితంగా కాల్ చేస్తావు. నీ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. నీ స్నేహ అని రాసుంది అందులో.
కార్డు మొత్తం చదివేసి గిఫ్ట్ పంపించింది సిద్ధార్థ్ కాదు, అది క్లియర్ అయింది. బట్ ఈ స్నేహ ఎవరు అని అనుకుంటూ భార్గవి వైపు చూశాడు అభినవ్. అభినవ్ లెటర్లో సూపర్ హీరో అని చదవగానే ఆ గిఫ్ట్ పంపించింది స్నేహ అని టక్కున అర్థమైంది భార్గవికి. గుండెల మీద మోస్తున్న టన్నుల బరువు ఒక్కసారిగా తీసేసినట్టు ఊపిరి పీల్చుకుంది భార్గవి. ఏదేదో ఊహించి భయపడిన ప్రమాదం త్రుటిలో తప్పిపోవడంతో ఒక్కసారిగా నీరసం వచ్చేసింది. నుదుటి మీద నుంచి జారుతున్న చెమట చుక్కల్ని చున్నీతో తుడుచుకుంటూ నీరసంగా సోఫాలో కూలబడింది భార్గవి. భార్గవి పరిస్థితి చూసి కిచెన్లోకి వెళ్ళి గ్లాస్తో వాటర్ తీసుకువచ్చి ఆమెకు అందించాడు అభినవ్. మారు మాట్లాడకుండా ఆ గ్లాస్ తాగేసింది భార్గవి. ఆమె ఎదురుగా ఉయ్యాలని అటూ ఇటూ తిప్పి చూస్తూ, ఎవరు భార్గవి స్నేహ? కొద్దిసేపు నన్ను భలే టెన్షన్ పెట్టేసింది. అయినా గ్రీటింగ్ కార్డులో కూడా ఇలా విష్ చేస్తారని ఇప్పుడే తెలిసింది అని నవ్వుతూ అడిగాడు అభినవ్. అప్పటికి ప్రాణం కుదుటపడ్డ భార్గవి, తను నా బెస్ట్ ఫ్రెండ్ అభినవ్ని చూస్తూ అంది. ఓ, మన పరిచయం అయిన ఇన్ని రోజులకి నీకు ఫ్రెండ్ ఉందని, అందులోకి బెస్ట్ ఫ్రెండ్ అని ఇప్పుడే తెలిసింది భార్గవి. నీ ఫ్రెండ్ చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది కదా, తను లెటర్లో రాసిన విధానంలో అది తెలిసిపోతుంది అని నవ్వుతూ చెప్పాడు అభినవ్. హా, స్నేహ చాలా సరదాగా ఉంటుంది. కాలేజ్ డేస్లో తనతో చాలా సంతోషంగా గడిపేదాన్ని గతాన్ని గుర్తు చేసుకుంటూ నెమ్మదిగా చెప్పింది భార్గవి. కాలేజ్ డేస్ అంటే నీకు నాతో కలిసి చదువుకున్నది, నాతో స్నేహం చేసింది గుర్తు రావట్లేదా భార్గవి అని మనసులోనే బాధగా అనుకుని పైకి మాత్రం ఓ అవునా, వెరీ నైస్, మీరంత బెస్ట్ ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు నీకు హెల్ప్ చేయడానికి ఎందుకు రాలేదు ఆరాటంగా అడిగాడు అభినవ్. నేను డివోర్స్ తీసుకునే టైంలోనే తనకు మ్యారేజ్ అయింది. మేము కలుసుకోకుండానే తను ఫారెన్ వెళ్ళిపోయింది. స్నేహని మీరు చూశారు కూడా అంది భార్గవి ఉయ్యాలని మళ్ళీ బాక్స్లో పెడుతూ. భార్గవి మాటలను శ్రద్ధగా వింటున్న అభినవ్, స్నేహను చూశారు అనగానే వాట్ చూశానా, కానీ తాను ఎప్పుడూ ఇక్కడికి రాలేదు కదా భార్గవి అని ఆశ్చర్యంగా అడిగాడు అభినవ్. ఇక్కడ కాదు, వైజాగ్లో కాఫీ షాప్లో నాకు స్లిప్ ఇచ్చారు కదా, అప్పుడు నాతో ఉంది స్నేహని, తను మీకు గుర్తుందా అని అడిగింది భార్గవి. అవునా అంటూ కొన్ని నిమిషాలు ఆలోచించాడు. కానీ ఇంతకు భార్గవితో ఉన్న లేడీ గుర్తురాదని, తనకే తెలియకుండా తన చూపుని భార్గవి అప్పుడే ఆక్యుపై చేసేసిందని ఇప్పుడు అర్థమైంది అభినవ్కు. తనలో తాను చిన్నగా నవ్వుకుంటూ, నిజం చెప్పాలంటే నాకు నువ్వు తప్ప ఇంకేం గుర్తులేదు భార్గవి అని నిజాన్ని నిర్భయంగా చెప్పాడు అభినవ్.
మీకు పరిచయం లేదు కదా, ఒకసారి చూసి ఎలా గుర్తుపెట్టుకుంటారులేండి అంటూ ఉయ్యాల తీసుకువెళ్ళి రూమ్లో పెట్టి వచ్చింది భార్గవి. ఉదయం నుంచి ఏం తినకపోవడం వల్ల చాలా ఆకలిగా ఉంది భార్గవికి. అందుకే అభినవ్తో మాట్లాడుతూ కూర్చోకుండా కిచెన్లోకి వెళ్ళిపోయింది. భార్గవి వంట చేయడం చూస్తున్న అభినవ్ తాను కూడా కిచెన్లోకి వెళ్ళి భార్గవి పక్కనే కిచెన్ ప్లాట్ఫామ్పై కూర్చున్నాడు. అభినవ్ సొంత ఇంట్లో కూర్చున్నట్టు అంత చొరవగా కూర్చోవడం చూసి విస్తుపోయింది భార్గవి. కళ్ళొదిలేసి మరీ తనని చూస్తూ భార్గవి తలను స్టవ్ వైపు తిప్పి ఏదో కొత్త మనిషిని చూస్తున్నట్టు అలా కళ్ళు పెద్దవి చేసి చూస్తావేంటి భార్గవి? నిజం చెప్పాలంటే సెకండ్ టైం వచ్చినప్పుడే నేను ఫ్రీగా మూవ్ అయ్యాను నీతో, గుర్తు తెచ్చుకో అన్నాడు కవ్వింపుగా చిరునవ్వుతో నవ్వుతూ. ఏదో ఆంటీగారు అబ్బాయి కదా, పైగా నాకు సాయం చేశానని చనువిస్తే ఇప్పుడు నా నెత్తికెక్కారు. ఏం చేస్తాం, నా టైం అలా ఉంది. మరీ పైకి అనే ధైర్యం లేక మనసులోనే వాపోయింది భార్గవి. భార్గవి కట్ చేస్తున్న క్యారెట్ చటుక్కున లాక్కొని, నువ్వు మనసులో ఏమనుకున్నా నాకు తెలిసిపోతుంది భార్గవి, ఎందుకో తెలుసా? చెప్పడం ఆపి కనుబొమ్మలు ఎగరేశాడు అభినవ్. అభినవ్ వైపు ఎలా అన్నట్టు అనుమానంగా చూసి ఇంకో క్యారెట్ తీసుకొని కట్ చేయసాగింది భార్గవి. ఎలా అంటే నా హార్ట్ ఇప్పుడు నీ దగ్గరికి షిఫ్ట్ అయిపోయింది కదా, అందుకే నాకు అన్ని విషయాలు తెలిసిపోతున్నాయి అని కొంటెగా చెప్పాడు అభినవ్. అయినా భార్గవి కోపంగా చూడడం తప్పించి మాట్లాడకపోవడంతో విసిగిపోయిన అభినవ్, నోరు విప్పి మాట్లాడొచ్చు కదా భార్గవి, ఆ నీలి కళ్ళతోనే అన్ని భావాలు చూపేస్తే తట్టుకోవడం ఎంత కష్టంగా ఉందో తెలుసా? చూపులో మాటలో ప్రేమ కురిపించాడు అభినవ్. అప్పటి వరకు అతి కష్టం మీద ఓపికగా అభినవ్ మాటలు భరిస్తున్న భార్గవి ఇక సహనం కోల్పోయి అతన్ని కోపంగా చూస్తూ, చాలు ఆపండి అభినవ్, ఇప్పటికే ఎక్కువగా మాట్లాడేశారు, ఇలా మాటలతో నన్ను విసిగించడానికే పని కట్టుకొని వచ్చారా అని కోపంగా అడిగింది భార్గవి. భార్గవి కోపంలో కూడా అందంగా కనిపిస్తే ఆమెను అభిమానంగా చూస్తూ, దీన్ని విసిగించడం అనరు మేడం, ప్రేమను మాటల్లో చూపించడం అంటారు. You know, ఇలా ప్రేమని పార్ట్నర్స్ తమపై చూపించాలని నైంటీ ఫైవ్ పర్సెంట్ కోరుకుంటారంట తెలుసా అని తగ్గకుండా చెప్పాడు అభినవ్. నేను నా గురించి మాట్లాడుతున్నాను, మిగతా వాళ్ళ గురించి తెలుసుకునేంత టైం, ఓపిక, ఇంట్రెస్ట్ ఏవీ నాకు లేవు. ప్లీజ్ మీ మాటలు ఆపేసి ఇక బయలుదేరండి, మొహమాటం లేకుండా చెప్పేసింది భార్గవి.
భార్గవికి నిజంగానే కోపం వచ్చిందని అర్థమైన అభినవ్ తానే తగ్గుతూ, ఓకే నీకు ఇష్టం లేదంటే టాపిక్ మారుద్దాం, ఇందులో బలవంతం ఏం లేదు అని రాజీకి వచ్చి సైలెంట్ అయిపోయాడు. తాను డైరెక్ట్గా వెళ్ళిపోమని చెప్పినా కూడా అభినవ్ కదలకపోవడంతో అతనికి ఇప్పుడే వెళ్లే ఉద్దేశం లేదని అర్థమైంది. కానీ మళ్ళీ మళ్ళీ రెట్టించి చెప్పడానికి ఇబ్బందిగా అనిపించింది భార్గవికి. ఆమె వంట అయ్యే వరకు ఓపికగా వెయిట్ చేసిన అభినవ్ భార్గవి ఫ్రెష్ అయ్యి రాగానే, భార్గవి నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని నెమ్మదిగా అయినా సూటిగా అడిగాడు. మళ్ళీ ప్రపోజల్ గురించి అడుగుతాడేమో అని అనుమానం వచ్చింది భార్గవికి. ఉదయం నుంచి నేను ఏదనుకుంటే అది రివర్స్ అయ్యి నేనే ఫూల్ అవుతున్నాను. ఇప్పుడు కూడా అనవసరంగా ఆలోచిస్తున్నానేమో. తినబోతు రుచెందుకు చూడడం అన్నట్టు విషయం ఏంటో అభినవ్ చెప్తాడు కదా, మ్యాటర్ తెలియకుండా అపార్థం చేసుకోవడం ఎందుకు అని మనసులో అనుకుని, ఏంటి అభినవ్ అని నార్మల్గా అడిగింది భార్గవి. భార్గవి, మామ్ నీ మీద చాలా బెంగ పెట్టుకుంది. నేను నీకు ప్రపోజ్ చేయడం వల్ల కోపంగా ఉన్నావని నాకు తెలుసు. ఆ కారణం వల్ల ఇంతకు ముందులా మాతో మాట్లాడలేక ఇబ్బంది పడుతున్నావని తెలుసు. కానీ విషయం అమ్మకు తెలియదు కదా, నీ గురించి ఆలోచిస్తుంది అని చెప్పి భార్గవి వైపు చూశాడు అభినవ్. ఆ మాటతో భార్గవికి వైష్ణవి గుర్తుకొచ్చింది. ఆమె చూపించిన ప్రేమ, అభిమానం, అనురాగం అన్నీ కళ్ళ ముందు కనిపిస్తుంటే సైలెంట్గా ఉండిపోయింది భార్గవి. ఆమె అలా మౌనంగా ఉండడం చూసి ఆమె పక్కనే కూర్చొని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు అభినవ్. అనుకోని ఆ చర్యకు భార్గవి ఉలిక్కిపడి చూసి చేతిని వెనక్కి తీసుకోబోయింది. కానీ అభినవ్ వదలకుండా, భార్గవి లిజన్, నీతో అన్ని విషయాలు మాట్లాడి నీ భయాలు అనుమానాలు క్లియర్ చేయాలని వచ్చాను. అందులో ఫస్ట్ నేను థర్టీ ఫస్ట్ నైట్ ఇంకెప్పుడు నీ పర్మిషన్ లేకుండా చనువు తీసుకోను. ఆ రోజు నేను ఎందుకు కంట్రోల్ తప్పానో నాకు తెలియదు భార్గవి, బట్ దానికి నేను ఇప్పటికీ గిల్టీగా ఫీల్ అవుతున్నాను. సో మళ్ళీ రిపీట్ కానివ్వను. నువ్వు ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు అని ఖచ్చితంగా చెప్పేశాడు అభినవ్. అతను ఎంతో ఉద్వేగంగా మాట్లాడుతుంటే ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు భార్గవి అతని వైపు చూసింది. అభినవ్ మాటల్లోని నిజాయితీ అతని కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుంటే లోలోపల అదురు కొద్దిగా తగ్గినట్టు అనిపించింది భార్గవికి. భార్గవి ఇంకా సైలెంట్గానే ఉండడంతో, భార్గవి ప్లీజ్, నువ్వు నన్ను మామ్ని కంపేర్ చేసి చూస్తున్నావు, అందుకే మామ్తో మాట్లాడలేక ఇబ్బంది పడుతున్నావు. కానీ భార్గవి, నీ మీద నేను చూపిస్తున్న ప్రేమ పూర్తిగా నాకు సంబంధించిన విషయం, దానికి మామ్కి ఎలాంటి సంబంధం లేదురా. నా మీద కోపంతో మామ్ని అవాయిడ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పు అని అభినవ్ అనగానే భార్గవి ఆలోచనలో పడింది.
అభినవ్ ప్రపోజ్ చేసిన దగ్గర నుంచి ఈ విషయం గురించే నలిగిపోతుంది ఆమె. ఏం జరగనట్టు వైష్ణవితో ఎలా ఫ్రీగా మాట్లాడాలో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. ఇప్పటికే తనకు పెళ్ళి అయిందని నిజం చెప్పలేదు అంటే ఇప్పుడు ఇంకో నిజం తయారైంది. ఆంటీ ఏమనుకుంటారో నా గురించి అనే భయం ఆమెలో పేరుకుపోవడం వల్ల వైష్ణవిని ఫేస్ చేయలేకపోతుంది భార్గవి. భార్గవి తన మాటలను గురించి ఆలోచిస్తుందని అర్థమైన అభినవ్, you know Bhargavi, మామ్కి నేను తప్ప ఎవ్వరూ లేరు. చిన్నప్పటి నుంచి నన్ను చాలా ప్రేమగా గారాబంగా పెంచింది. మామ్ నాకు కేవలం మామ్ మాత్రమే కాదు, నా బెస్ట్ ఫ్రెండ్ కూడా. ఫ్రెండ్లా నాతో ఎప్పుడూ పోట్లాడుతూ ఉంటుంది. మామ్కి అందరికన్నా నేనే ఎక్కువ ఇష్టం అనుకునే వాడిని. కానీ నువ్వు మా లైఫ్లోకి వచ్చాక నా ఆలోచన కరెక్ట్ కాదని ప్రూవ్ చేశావు అని చెప్పి చిన్నగా నవ్వాడు అభినవ్. భార్గవి రెస్పాన్స్తో సంబంధమే లేనట్టు అభినవ్ బడబడ మాట్లాడేస్తున్నాడు. భార్గవికి ఆలోచించుకునే గ్యాప్ కూడా ఇవ్వట్లేదు అతను. భార్గవి ఏం చెప్పాలో తెలియక ఇబ్బందిగా అభినవ్ వైపు చూసింది. ఆ చూపు అర్థమైన అభినవ్, నో భార్గవి, నేనేం కోపంలో చెప్పట్లేదు. అండ్ నీ మీద నాకు ఎలాంటి కంప్లైంట్ కూడా లేదు. ఇన్ఫ్యాక్ట్ చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకో తెలుసా? మామ్కు తను కోరుకునే మంచి ఫ్రెండ్ దొరికినందుకు. నువ్వు వచ్చాక మామ్ చాలా హ్యాపీగా ఉంది భార్గవి. దానికి నీకు ఎన్నిసార్లు thanks చెప్పుకున్నా సరిపోదు. నువ్వు చెప్పకుండా ముంబై వెళ్ళానని బెంగ పెట్టుకుంది. ప్రతిక్షణం నీ గురించి ఆలోచిస్తుంది. నా వల్ల మీ మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ చెడిపోవడం నాకు చాలా బాధగా అనిపిస్తుంది భార్గవి అని అభినవ్ బ్రతిమలాడటంతో బాగా ఆలోచించుకున్న భార్గవి ఏదో డిసిషన్ తీసుకున్నట్టు ముఖం గంభీరంగా అయిపోయింది. అభినవ్ మాటలు ఆమెని సందిగ్ధంలో బయటకు తీసుకువచ్చాయి. నిజమే అభినవ్, నిజమే అభినవ్ మీద కోపంతో ఆంటీకి దూరంగా ఉండడం కరెక్ట్ కాదు. అసలు దీని గురించి ఆంటీకి ఏమీ తెలీదు. అయినా నేను ఎందుకు ఇంతలా భయపడుతున్నాను? అభినవ్ ప్రపోజల్కి నేను నో చెప్పేశాను. సో అది అక్కడే ముగిసిపోయింది. అది ఆంటీకి తెలిసే ఛాన్స్ కూడా అస్సలు లేదు. నా పెళ్ళి, నా ప్రెగ్నెన్సీ గురించి అయితే వీలు చూసుకొని నెమ్మదిగా ఆంటీకి చెప్పేయడమే మంచిది. అమ్మలా ప్రేమ పంచిన ఆంటీకి బాధ పెట్టడం కరెక్ట్ కాదు అని వైష్ణవితో మాట్లాడడానికి నిర్ణయించుకుంది భార్గవి. భార్గవి ఆలోచనలో ఉన్నంతసేపు ఆమెని డిస్టర్బ్ చేయకుండా ఆమెనే చూస్తున్నాడు అభినవ్.
భార్గవి ముఖంలో మాటి మాటికి మారుతున్న ఎక్స్ప్రెషన్స్ భలే క్యూట్గా అనిపిస్తున్నాయి అతనికి. అందుకే రెప్ప వేయకుండా చూడసాగాడు. ఆఖరికి భార్గవి ముఖం గంభీరంగా అయిపోవడం చూసిన అభినవ్ భార్గవి ఏం డిసిషన్ తీసుకుందో అనే టెన్షన్ స్టార్ట్ అయింది. తననే గుచ్చి గుచ్చి చూస్తున్న అభినవ్ వైపు సూటిగా చూస్తూ, నేను ఆంటీతో మాట్లాడతాను, కానీ మన మధ్య జరిగింది మన మధ్యలోనే ఉండిపోవాలి. ఆంటీకి కానీ తెలిస్తే నా మొహం కూడా చూపించలేను. మీరు నాకు అలా అని ప్రామిస్ చేస్తే నాకేం ఇబ్బంది లేదు అని తేల్చి చెప్పింది భార్గవి. భార్గవి ఏం చెప్తుందా అని చెవులు రిక్కించి మరీ వింటున్న అభినవ్ ఆమె మాటలకి సంతోషంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు. భార్గవి చేతిని మెత్తగా నొక్కి, ష్యూర్ భార్గవి, నీకు ఇబ్బంది కలగదు, నాది హామీ, ట్రస్ట్ మీ అన్నాడు చిరునవ్వుతో. అభినవ్ కళ్ళల్లోకి నిజాయితీ నిజాయితీని చూస్తూ సరేనని తల ఊపింది భార్గవి. నేను ఆంటీకి కాల్ చేస్తాను అని పైకి లేవబోతున్న భార్గవిని ఆపి, భార్గవి వెయిట్ అన్నాడు అభినవ్. ఏంటి అన్నట్టు చూసింది భార్గవి. మామ్ నీ గురించి బాగా టెన్షన్ పడుతుంది, అందుకే నువ్వింకా ముంబై నుంచి రాలేదని ప్రాజెక్టు వర్క్లో ఉన్నావని మామ్తో అబద్ధం చెప్పాను. అండ్ నువ్వు వచ్చినట్టు కూడా తనకు తెలీదు, లేకపోతే ఈ పాటికి ఇక్కడికి వచ్చేసేది. సో అని ఆపాడు అభినవ్. అభినవ్ వైష్ణవికి తన గురించి అబద్ధం చెప్పాడని తెలిసి అతని వైపు విస్తుపోతూ చూసింది భార్గవి. భార్గవి చూపుకి ఇబ్బందిగా ఫీల్ అవుతూ మరీ క్రిమినల్ని చూసినట్టు, అలా చూడకు భార్గవి, ఆ సిచ్యువేషన్ అలాంటిది, నిజం చెప్తే అన్నిటి గురించి తెలిసిపోతుందని అలా చెప్పక తప్పలేదు అని చిన్నగా చూసి నేల చూపులు చూస్తూ చెప్పాడు అభినవ్. మరి ఇక అభినవ్ను వైష్ణవి దగ్గరికి తీసుకువెళ్తాడా లేదా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.